హలో గాయ్స్, అందరికీ నమస్కారం. Welcome to misterious stories. ఈరోజు కథ హాయ్ బేబీ, ఏం చేస్తున్నావు? బోర్ కొడుతోంది, ఆఫీస్కి రావచ్చుగా. లేదు రోహిత్, ఒంట్లో కాస్త నలతగా ఉంది. అయ్యో ఏమైంది నిత్య? ఏమో అండి. అయితే ఇంటికి రానా? హాస్పిటల్కి వెళ్దామా? పర్వాలేదు, ఈవినింగ్ వచ్చాక వెళ్దాం అనింది. సరే అప్పటి వరకు రెస్ట్ తీసుకో, ఈవినింగ్ త్వరగా వస్తాను. సరే అంటూ కాల్ కట్ చేసింది నిత్య. ఇక ఎందుకో నీరసంగా అనిపిస్తుంటే అలాగే కళ్ళు మూసుకుంది. ఈవినింగ్ రోహిత్ రావడంతో ఎప్పుడొచ్చారు అనింది. ఇప్పుడే వచ్చాను. ఎలా ఉంది నీకు? చాలా నీరసంగా ఉందండి. సరే అయితే హాస్పిటల్కి వెళ్దాం పదా అంటూ తనని తీసుకుని అక్కడి నుండి హాస్పిటల్కి బయలుదేరాడు రోహిత్. ఎనీ ప్రాబ్లం అని అడిగింది డాక్టర్. డాక్టర్ తనకి మార్నింగ్ నుండి ఒంట్లో చాలా నలతగా ఉంది అంటుంటే పదండమ్మా చెక్ చేస్తాను అంటూ తనని లోపలికి తీసుకెళ్ళి చెక్ చేసి she is pregnant అని చెప్పింది. ఆమె మాటకి సంతోషంగా అనిపిస్తుంటే really doctor? Yes, thank you so much doctor అంటూ డాక్టర్కి సంతోషంగా షేక్ హ్యాండ్ ఇచ్చాడు రోహిత్. ఇక నిత్యని తీసుకొని జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చాడు. నాకు చాలా సంతోషంగా ఉంది నిత్య అంటూ ఆమెను హత్తుకొని మనస్ఫూర్తిగా సంతోషాన్ని తెలిపాడు రోహిత్. చిన్నగా నవ్వింది నిత్య. ఇక ఇంతకు ముందు కంటే నిత్యని చాలా బాగా చూసుకుంటున్నాడు రోహిత్. కాలు కింద పెట్టకుండా అపురూపంగా అతని కేరింగ్లో ఆమె చాలా సంతోషంగా ఉంది. తన కోసం మేడ్ని కూడా అపాయింట్ చేశాడు. ఇక రోజులు గడుస్తున్నాయి. భర్త కేరింగ్లో చాలా బొద్దుగా అయింది నిత్య. డెలివరీ డేట్ కూడా దగ్గర పడడంతో ఆమెను కంటికి రెప్పలా కాచుకుంటున్నాడు రోహిత్. ఏంటి టెన్షన్గా ఉందా? అవునండి, ఇప్పటి వరకు ఏం టెన్షన్స్ లేకుండా బాగానే ఉన్నాను, కానీ ఇప్పుడు డెలివరీ అంటే ఏంటో భయంగా ఉంది. ఏం పర్లేదు, నీ పక్కన నేను ఉంటానుగా, ఎందుకు భయం అంటూ ఆమెకు ధైర్యం చెప్పాడు. ఇక ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి ఆమె పక్కన చేరాడు రోహిత్. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ కడుపులో మెలిపెట్టినట్లు నొప్పిలేస్తుంటే ఏవండి అని కీచు గొంతుతో పిలిచింది. హా అన్నాడు ఉలిక్కిపడి లేచి. కడుపులో నొప్పిగా ఉంది అని ఏడుపు గొంతుతో అంటుంటే పెయిన్స్ వస్తున్నాయేమో, త్వరగా హాస్పిటల్కి వెళ్దాం పదా అంటూ ఆమెను ఎత్తుకొని కారులో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు రోహిత్. ఇక 15 నిమిషాల్లో హాస్పిటల్ రావడంతో ఆమెను ఎత్తుకొని స్ట్రెచర్ మీద పడుకోబెట్టి డాక్టర్ అంటూ అరిచాడు. నర్స్ పరుగున వచ్చి ఏమైందని అడిగింది. తనకి పెయిన్స్ వస్తున్నాయని చెప్పడంతో డాక్టర్ లేరు, కాల్ చేస్తాను అంటూ ఎమర్జెన్సీ అని చెప్పి కాల్ చేసింది. ఇక త్వరగా డాక్టర్ రావడంతో తనకి డెలివరీ చేసి బాబు పుట్టాడు అన్న సంతోష వార్తని చెప్పింది. ఇక చాలా సంతోషపడ్డాడు రోహిత్. కానీ ఏదో కాస్త తేడా కొడుతుంది బాబుని చూస్తుంటే.
నిత్య పోలికలైనా రావాలి, లేక తండ్రి పోలికలైనా రావాలి. ఆ రెండు కాక ఎవరిలా కనిపించట్లేదు. వాడు కలర్ కూడా కాస్త డస్కీ కలర్లో ఉన్నాడు. రోహిత్ నిత్య ఇద్దరు తెల్లగా ఉంటారు. అంత హ్యాపీగానే ఉంది అనుకునే సమయానికి అతనికి ఇదో పెద్ద ప్రాబ్లంలా అనిపిస్తోంది రోహిత్కి. అసలేంటి, నేనే భ్రమపడుతున్నానా, లేకపోతే నిజంగానే వాడు అలా పుట్టాడా అని ఆలోచనలో ఉండగానే రోహిత్ తల్లిదండ్రులు వచ్చారు. వాళ్ళు కూడా అదే డౌట్ రేస్ చేయడంతో పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తోంది అతనికి. ఇక డౌట్ రోజు రోజుకి ఎక్కువ అవుతుందే కానీ తగ్గట్లేదు. చూసిన వాళ్ళందరూ అలాగే మాట్లాడుతున్నారు. ఇక ఎలాగైనా DNA test చేసి తెలుసుకోవాలని ఫిక్స్ అయ్యి నిత్యకి తెలియకుండా DNA test చేయించాడు రోహిత్. ఇక రిపోర్ట్స్ కోసం చాలా టెన్షన్గా ఎదురు చూస్తున్నాడు. అతను ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చినట్లు రిపోర్ట్స్ వచ్చేశాయి. వాటిని చూసిన అతని కళ్ళు ఒక్కసారిగా పేలిపోయాయి. మీరేం మాట్లాడుతున్నారు డాక్టర్? అవును, బాబు మీకు పుట్టలేదు. మీ డిఎన్ఏకి బాబు డిఎన్ఏకి మ్యాచ్ అవ్వట్లేదు అనగానే కాళ్ళ కింద భూమి కంపించినట్లు అనిపించింది రోహిత్కి. ఇక అవి రిపోర్ట్స్ని తీసుకొని వెళ్ళి నిత్య చేతిలో పెట్టాడు. ఏంటివి అంటూ ఓపెన్ చేసి చూసిన నిత్య ఒక్కసారిగా ఉలిక్కిపడి షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయింది. ఏంటలా షాక్ అవుతున్నావు? చెప్పు, ఇది ఎంతవరకు నిజం? ఇది నిజం కాదు అనుకుంటున్నాను. నాకు తెలియకుండా తప్పు చేశావా నిత్య? నిన్ను ఇలా అడగాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు అంటుంటే మౌనంగా తలదించుకుంది. ఏంటి నిత్య మాట్లాడావు? నిజం చెప్పు, తప్పు చేశావా అంటున్నా కూడా ఏం మాట్లాడకపోవడంతో మౌనం అంగీకారమని అర్థమవుతుంటే, ఎందుకు నిత్య ఇంత మోసం చేశావు? నీకేం పాపం చేశాను? నేను నీకు ఏం తక్కువ చేశాను? నన్ను ఎలా మోసం చేయాలనిపించింది? నీకోసమే బ్రతుకుతున్నాను కదా, నాకు నువ్వే ప్రపంచం అనుకున్నాను. బట్ నేను తప్ప నీకు వేరే ప్రపంచం ఉంది అని నాకిప్పుడే తెలిసింది. ఓకే నిత్య, ఆల్ రైట్. ఇంతలా మోసం చేసిన నిన్ను ఇంకా ఏలుకునే అంత గొప్ప మనసు నాకైతే లేదు. నువ్వు ఎవరినైతే ఉంచుకున్నావో వాడితోనే వెళ్ళిపో. ఇక మోసపోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రోహిత్. అతని మనసు ముక్కలైంది. కట్టుకున్న భార్య సర్వస్వం అనుకున్నాడు కానీ ఇంతలా మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదు. ఇక ఆమె గురించి ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు రోహిత్. ఆఫీస్కి కూడా వెళ్ళట్లేదు. రోహిత్ ఆఫీస్కి ఎందుకు రావట్లేదు అని అడిగింది తన కో ఎంప్లాయ్ ప్రీతి. ఇక రోహిత్ గురించిన నిజం తనకి చెప్పారు కొలీగ్స్. వెంటనే రోహిత్ని కలవాలని ఇంటికి చేరుకుంది ప్రీతి. మద్యానికి బానిసైన రోహిత్ని చూసి చాలా బాధగా అనిపించింది ప్రీతికి. సడన్గా అతని భుజం మీద పడ్డ చేతికి తల తిప్పి చూశాడు. ఎదురుగా ప్రీతి కనిపించడంతో విరక్తిగా నవ్వుతూ ఎందుకు ఇలా వచ్చావు అన్నాడు. అసలేం చేస్తున్నావు నువ్వు? నీ భార్య మోసం చేసిందని నువ్వు నీ ఆరోగ్యం పాడు చేసుకొని చచ్చిపోతావా?
తనని ఎంత ప్రేమగా చూసుకున్నావో నీకు మాత్రమే తెలుసు. అయినా కానీ నిన్ను మోసం చేసింది అంటే తను ఆడది కాదు, అసలు మనిషే కాదు. అలాంటి దాని ముందు నువ్వు ఇలా కృంగిపోతే తనకు ఎగతాళిగా ఉంటుందే కానీ ఇంకేం లాభం లేదు. ఇప్పటి నుండి తన మొహం మీద కొట్టినట్లు హ్యాపీగా బ్రతకడం నేర్చుకో. నీ లైఫ్ని నువ్వు స్పాయిల్ చేసుకోకు. నేను చెప్పేది విను రోహిత్, నీ వెనక నేనున్నాను. ఇలా తాగుతూ కూర్చోకుండా నీ లైఫ్ని కలర్ఫుల్గా మార్చుకో అంటూ తనని మోటివేట్ చేసి ఎప్పటిలా ఆఫీస్కి వెళ్ళేలా చేసింది ప్రీతి. ఇక చాలా మారిపోయాడు రోహిత్ ప్రీతి మాటలతో. రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్తున్నాడు, వస్తున్నాడు. తన భార్య జ్ఞాపకాలని మెల్లగా తుడిచేస్తున్నాడు. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళే దర్జాగా బ్రతుకుతున్నారు, నేనెందుకు కృంగిపోతూ బ్రతకాలి, నేను కూడా మంచి లైఫ్ని లీడ్ చేయాలి అనుకుంటూ తన లైఫ్లో ఎదిగే ప్రాసెస్లో చాలా బిజీగా మారిపోయాడు రోహిత్. ఇక ఒకరోజు నీతో కాస్త మాట్లాడాలి అనింది ప్రీతి. ఏంటి ప్రీతి అన్నాడు. ఇక్కడ కాదు, ఈవినింగ్ ఎన్టీఆర్ గార్డెన్కి వెళ్దాం అంటూ చెప్పి వెళ్ళిపోయింది. ఇక ఈవినింగ్ ఆఫీస్ అయిపోయిన తర్వాత ప్రీతిని తీసుకుని గార్డెన్కి వెళ్ళాడు. చెప్పు, ఏదో మాట్లాడాలి అన్నావు, ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. చెప్పిన తర్వాత నన్ను తప్పుగా అర్థం చేసుకోవు కదా? అస్సలు అర్థం చేసుకోను. నీకు నచ్చకపోతే నచ్చలేదు అని చెప్పేసేయ్, నేనేం బాధపడను. కానీ నువ్వు మాత్రం నన్ను అసహ్యంగా చూస్తే తట్టుకోలేను అంటుంటే, చిచి నేనెందుకు అలా చూస్తాను, ఏంటో చెప్పు అన్నాడు రోహిత్. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను రోహిత్. ఎందుకంటే ఈ సొసైటీలో ఎవరిని చూసినా భయమేస్తోంది, ఎవరిని నమ్మడానికి లేదు. కానీ నువ్వు అలా కాదు, నీ భార్యని చాలా ప్రేమగా చూసుకున్నావు. ఎంత ప్యూర్గా లవ్ చేశావో నాకు మాత్రమే తెలుసు. అలాంటి నీ మంచి మనసు నాకు కావాలి అనిపిస్తోంది. ఆ చిన్ని గుండెల్లో ఒక మూలకు నాకు స్థానమిస్తావా అని రిక్వెస్టింగ్గా అడుగుతుంటే ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తుండిపోయాడు రోహిత్. అసలు అలా ప్రపోజ్ చేస్తుందని అనుకోలేదు, ఏదో క్యాజువల్ టాక్ మాట్లాడుతుందేమో అనుకున్నాడు. చెప్పు రోహిత్, ఒకవేళ ఇప్పుడు ఆలోచించే అంత ఓపిక లేకపోతే ఇంటికి వెళ్ళాక ఆలోచించి చెప్పు అని అక్కడి నుండి వెళ్తుంటే ఆమె చేయి పట్టి వెనక్కి లాగాడు. అలా లాగగానే వెళ్ళి అతని గుండెకి తాకింది. సిగ్గుతో కళ్ళు కిందకి వాలిపోతుంటే కళ్ళని నేలకు రాసిచ్చేసింది. ఇక ఆమె చుబుకం పట్టి పైకంటూ, నిజంగా నన్ను అంతలా లవ్ చేశావా? అవును రోహిత్, చాలా లవ్ చేస్తున్నాను. అయితే నా కోసం ఏమైనా చేస్తావా? ఏం చేయమన్నా చేస్తాను. అయితే మరి నన్ను పెళ్లి చేసుకో అన్నాడు. అతను అలా అంటాడని అనుకోని ప్రీతి గుడ్లు పెద్దవి చేసి అలాగే చూస్తూ ఉండిపోయింది. ఆశ్చర్యంగా ఏంటలా చూస్తున్నావు అనగానే ఉలిక్కిపడి ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. నన్ను పెళ్లి చేసుకుంటావా ప్రీతి అన్నాడు మళ్ళీ. ఇకేం మాట్లాడకుండా అతన్ని గట్టిగా హత్తుకుంది ప్రీతి.
నిజంగా నువ్వు ఇంత త్వరగా ఒప్పుకుంటావని అస్సలు అనుకోలేదు. చాలా సంతోషంగా ఉంది రోహిత్ అంటుంటే, ఎందుకు ఒప్పుకోను? ఇంతలా ప్రేమిస్తున్న నిన్ను అబద్ధపు ప్రేమలు చూపించే వాళ్ళని నమ్ముతున్నాం. ఇలా హార్ట్ఫుల్గా లవ్ చేసే వాళ్ళని ఎందుకు నమ్మం అంటూ ఆమె తల మీద ముద్దు పెట్టాడు. ఇక ఇద్దరు పెళ్లి చేసుకుని తన భార్య జ్ఞాపకాల నుండి పూర్తిగా బయటకు తీసుకొచ్చింది ప్రీతి. తెల్ల చీర కట్టుకొని చేతిలో పాల గ్లాస్తో అతని గదిలోకి వెళ్ళింది ప్రీతి. చేతిలో ఉన్న పాల గ్లాస్ని అతని చేతిలోకి తీసుకొని ఆమె భుజం పట్టి పక్కన కూర్చోబెట్టుకుంటూ thank you ప్రీతి అంటూ హత్తుకున్నాడు. భర్తని మనస్ఫూర్తిగా ఆలింగనం చేసుకుని తెచ్చిన పాలని అతని చేతిలో పెట్టి తాగమంది. ఇక పాలని చెరో సగం తాగి ఆమెను మనస్ఫూర్తిగా అతని మనసులో నింపుకున్నాడు. ఇక ఆ రోజు రాత్రి ఇద్దరి ప్రేమ విరహం ఎన్నాల్టిదో అనేంత ఒకటయ్యారు.